ONGC వారు ఈ రోజు వరకు కూడా ఏ విధమైనటువంటి సమాధానం లేకుండా మమ్మల్ని అనేక రకాలుగా శాంతియుత సమస్యలకి రమ్మని కోరినా సరే ఏ విధమైనటువంటి సమస్యలకి రాకుండా మమ్మల్ని మభ్యపెడుతూ మరి గ్రామాల్లో అనేక స్విచ్లు పెడుతూ మరి ఈరోజు ఓడలరేవులో ఒక ప్రమోటెక్ అనే కంపెనీకి ఒక కాంట్రాక్ట్ కట్టబెట్టి ఆ కాంట్రాక్ట్లో 116 ఉద్యోగాలు కల్పిస్తే ఆ కాంట్రాక్ట్ ఉద్యోగాలు ప్రభుత్వం జీవో 70% ఉద్యోగాలు స్థానికులకి ఇవ్వాలని, 70% ఉద్యోగాలు ఇవ్వాలని ఉన్నప్పటికీ కూడా ఏ విధమైనటువంటి పర్సంటేజ్ ఉద్యోగాలు కూడా ఇవ్వకుండా గ్రామస్తులకు అన్యాయం చేస్తూ మరి అలాగే ప్రమోటెక్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఓడలరేవులో స్థానికంగా సముద్రం కోతకు గురవుతున్నటువంటి ఓడలరేవుని తక్షణమే రక్షణ గోడ కల్పించాలి. భూగర్భ జలాలు కలుషితమైనవి. Pollution gas and fire వల్ల గ్రామంలో కలుషితమయ్యి పొల్యూషన్ వచ్చి గ్రామస్తులకు గుండె జబ్బులు, అనేక రకాల జబ్బులతో బాధపడుతుంటే ఏ విధమైనటువంటి భద్రత కల్పించకుండా ఈ రోజు వరకు నిర్లక్ష్యం చేస్తూ ONGC చోద్యం చూస్తుంది కాబట్టి ఈరోజు గ్రామ ప్రజలు రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి ఏర్పడింది.
మేము వారం రోజులుగా, 7 రోజులుగా, 8 రోజులుగా ఓడలరేవు ONGC site వద్ద ధర్నా చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తున్నారు ఏంటి అనేటటువంటి పరిస్థితుల్లో ONGC వాళ్ళు వచ్చి అసలు మీ డిమాండ్స్ ఏంటి, మీరు ఎందుకు కూర్చున్నారు ఏంటి అని అడిగేటువంటి పరిస్థితి కూడా ఈవేళ వాళ్ళ దగ్గర లేదు. మేము ఎందుకు చేస్తున్నాం అంటే ఓడలరేవు గ్రామానికి అన్ని విధాలు అన్యాయం జరుగుతుంది. ఒక 40 సంవత్సరాలుగా సంస్థ ఉన్నా కానీ ఆ సంస్థకు సంబంధించిన డెవలప్మెంట్ ఏమి జరగట్లేదు. సంస్థలో కాకుండా సంస్థ ప్రైవేట్గా కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి కాంట్రాక్టుల దగ్గర ఇచ్చేటటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు కూడా గ్రామానికి కానీ మండలానికి కానీ ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. బయట ఎక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళు పనులు చేసుకుంటున్నారు. వాటన్నిటి మీద కూడా మేము చర్చించాలి. ONGC నిర్ణయాధికారి ప్రతినిధులు వచ్చి కలెక్టర్ గారి సమక్షంలో మా